రేపు ఆషాడ శనివారం వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు సాయంత్రం ఐదు దాటిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టండి చాలు. ధనం వరదలాగా వచ్చి పడుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. మీ సమస్యలు బాధలన్నీ కూడా పోతాయి. మీకు తిరగనిది ఉండదు. ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. మీకు రావాల్సినంత సంపద వస్తుంది. మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి అదృష్టం పడుతుంది. కనుక ఆషాఢ శనివారం రోజు అందరూ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టుకోండి. మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది. చాలామంది వెంకటేశ్వర స్వామి వారిని ఇంటి దైవంగా భావించి స్వామి వారి ఫోటోను పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారి ఫోటో లేకపోతే రాముడి ఫోటో లేదా కృష్ణుడి ఫోటో లేదా విష్ణుమూర్తిని వీరినే స్వామివారిగా భావించి పూజ చేస్తారు. ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో లేని వారు రాముడు, కృష్ణుడు, విష్ణువు, నరసింహస్వామి ఇలా వేరే దేవుళ్ళ ఫోటోలనైనా సరే ఈ ఆకును పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మీకుండే కష్టాలు పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. విపరీత ధన లాభం కలుగుతుంది. అప్పుల బాధలు, చేతిలో ధనం లేకపోవటం, ధనం చేతిలో నిలవకపోవటం వంటి అన్ని సమస్యలు పోతాయి. మరి ఇంతకీ ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఏ ఆకును పెట్టాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆడంబరాల కన్నా భక్తే ప్రధానమైనది అని తెలియజేసే పవిత్ర కథను విందాం. కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటనాథునికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతి దేవిని కన్యాదానం ఇచ్చిన మహానుభావుడు ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణం చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటాపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఇంతటి భక్తుడంటే నిత్యము స్వామితో సంభాషణ చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా! శ్రీనివాసుడి ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదుగా శ్రద్ధగా భక్తులతో రంగరంగ అంగరంగ వైభవంగా చేస్తున్నావు. రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. అహంకారం పడ్డాడు. అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమానుని సైతం అహంకారం విడవలేదు. అహంకారమే సకల దురితాలకు మూలం. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువున దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా?
ఒకసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమశత్రువునైనా దరి చేరుస్తాడు. అలాంటిది సర్వం సగుణవంతుడు మహాభక్తుడైన తొండమానుడిని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానుడికి గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒక్కరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు, నా వంటి భక్తుడు ఈ ముంజలాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజ భక్తుడు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికి చిరు మందహాసంతో సమాధానం ఇచ్చి ఆ తొండమానుడికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులాగానే ఉదయాన్నే స్వామిని దర్శించుకుని నిశ్చల భక్తితో ఆ పరమపురుషుణ్ణి ధ్యానించి కలి దోష నివారణములైన శ్రీపాదాలను చుట్టాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది సౌర మండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కన్నులు మినుమిట్లు కొలిపే ఇంతటి సువర్ణ కాంతులలోనూ రాజుకు వాడిపోయి మట్టి అట్టుకొని ఉన్న తులసి దళాలు కనబడ్డాయి. ఏమిటి చిత్రము? వేసిన తలుపులు వేసినట్లే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఇలా ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని తర్కించుకుని నేరుగా స్వామిని ఈ ప్రశ్న వేశాడు తొండమానుడు. అప్పుడు ఆ దయామయుడు చిరుమందహాసంతో ఇలా సమాధానం ఇచ్చాడు. నాయన, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేదపల్లెలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతడికి నేనంటే ఎనలేని భక్తి ప్రేమ. అతడి ఉండే ఇంటికి మట్టి గోడలు, ఒక గూడు వేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ వినిపించటం నా బాధ్యత కదా. ప్రహ్లాదుడి కథ నీకు తెలియనిది కాదు కదా. పాపం అతడికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు. అయినా త్రికరణ శుద్ధిగా నిరంతరము నన్ను ధ్యానిస్తూనే ఉంటాడు. తాను కుండలి చేస్తున్నా, అంతం అన్నం తింటున్నా ఎప్పుడూ నామూషే, నా ధ్యాసే. తన కులాచార ధర్మం ఎల్లవేళలా పాటిస్తూ ఉంటాడు. సూర్యోదయ పూర్వమే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాదులు శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసి దళాలు సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకిక్కడ కనబడుతూ ఉన్నాయి. అతడే కదయ్యా, వారి కుటుంబమంతా అంతే. నా మాట నా పాట తప్ప వారికి ఏదీ రుచించదు. భీమ కులాలను భక్తి పాశాలకు బందీ అయిపోయాడయ్యా అన్నాడు శ్రీనివాసుడు. అప్పుడు విషయం అర్థమైంది తొండమానుడికి. బాష్పపూరిత నయనాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథ, నా తప్పు క్షమించు. నా వంటి భక్తుడు లేడని అహంకరించాను. నేను చూసిన ప్రపంచం ఎంత, నా అనుభవం ఎంత. నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పొడగొట్టి నిజమైన భక్తుని చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి భీముని దర్శనం చేసుకొని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు.
భీముని దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. అలా కాలినడకన భీముడి ఇల్లు చేరాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమ్రోగుతున్నది. అప్పుడు తొండమానుడు భీముడి పాదాల పడి పడి, అయ్యా, శ్రీ వెంకటేశ్వరుని ద్వారా నీ మహత్యము తెలుసుకున్నాను. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నీ భక్తిని కొనియాడారయ్యా. పాద ధూళి తాకి పునీతుడిని అవుదామని వచ్చాను అన్నాడు. చక్రవర్తి ఏమిటి, నా పాదాలను తాకడమేమిటి అని భీముడు వెనక్కు జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చేయవద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అని అన్నాడు. ఇంతలో గరుడారూఢుడై స్వామి లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమైనాడు. ఆ దృశ్యం చూసిన భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయమయ్యా, నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. నా తప్పులెన్నక దయావర్షం కురిపించే కాలమేఘానివి స్వామి నీవు. నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకొనలేను. జనకుని వలె సీతను ఇవ్వలేను. నారదుని వలె గంధర్వ గానములతో నీ గుణగణాలను కీర్తించలేను. జటాయు వలె నీకే ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అని స్తుతించాడు. ఇలా తన్మయత్వంతో ఆడిన మాటలను వేద మంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు స్వామి. మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గంధ స్వరంతో అమ్మను కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని విడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు, మాతాలిని నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటామమ్మా అన్నాడు. ఆ మాటలు విన్న మాతాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తి శుచితో తామర తూర్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుడు చూస్తూ ఉండగానే దివ్య శరీరధారులై వైకుంఠ ధామానికి చేరారు భీమకులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమానుడు, ప్రభు, నా సంగతి ఏమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు విరాగి అయి నా ఏకాంత భక్తుడవు అవుతావు. అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుందని చెప్పి తొండమానుడిని ఊరడించాడు. ఇలా తొండమానుడికి భీముడికి ముక్తిని ప్రసాదించాడు శ్రీని వెంకటేశ్వరుడు. ఈ కథలోని నీతిని చూసుకుంటే అహంకారం ఎంత వారికైనా ఎంత కొంచెమైనా తగ్గదు. మహనీయుడైన తొండమానుడికి అహంకారం వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యులమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మన వల్ల ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కుల ధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణమే ప్రధానం. వీడియోలోకి వస్తే ఈ శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనది. ఎవరైతే కష్టాలతో తన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు ఈరోజు సాయంత్రం ఐదు దాటిన తర్వాత చక్కగా స్వామిని దర్శనం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకులు అంటే లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. తమలపాకుపై దీపం పెట్టిన, తమలపాకులతో పరిహారం చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే తమలపాకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది, మన తలరాతను మార్చే శక్తి కూడా ఉంటుంది. తమలపాకు అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక అందరూ ఈ పరిహారాన్ని చేయండి. ఏమీ లేదు, ముందు తమలపాకును తీసుకొని తడి వస్త్రంతో తుడవండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద కుంకుమతో మూడు బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద గోవింద నామాన్ని వేయండి. ఇలా వేయాలి అంటే పసుపు పేస్టును, కుంకుమ పేస్టును రెడీ చేసుకొని దానిని పసుపుతో దిద్దండి. నిలువు గీతని కుంకుమతో దిద్దండి. ఇలా గోవిందనామం వేసిన తర్వాత ఈ తమలపాకును మీ రెండు చేతులతో పట్టుకొని స్వామి వారి ఫోటో ముందు నిలబడి, స్వామి నాకు తీవ్రమైన సమస్యలున్నాయి, ధన బాధలున్నాయి, కష్టాలున్నాయి, సమస్యల నుండి నువ్వే నన్ను గట్టెక్కించు దేవుడా అని మీ మనసారా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఆకును వెంకటేశ్వర స్వామి వారి పటం వెనకాల పెట్టి వదిలేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే ఆ తమలపాకు పూర్తిగా ఎండిపోయే లోపే మీకు ఉన్న సమస్య అంతా పూర్తిగా తొలగిపోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. స్వామి వారి ఫోటో వెనుక పెట్టిన ఈ ఆకును ఎండిపోయిన తర్వాత తీసేసి తులసి చెట్టు మొదట్లో పాతివేయండి. తమలపాకు దొరకకపోతే రావి ఆకుతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఫలితం రాకపోతే మీరు శ్రద్ధగా చేయలేదని అర్థం. ఫలితం రాకపోతే మళ్ళీ ఇంకొకసారి శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఫోటో వెనకాల ఈ ఆకును పెట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు శనివారం నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేయడం వలన మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మరి మీ కష్టాలు తొలగింపచేసి ధనాన్ని తెచ్చిపెట్టే ఆ నిమ్మకాయ పరిహారం ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో అనేక రకాల సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. ధనం సంపాదించలేక, సంపాదించిన ధనం ఇంట్లో నిలబడక ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. అటువంటి శనివారం రోజు ఒక నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా చేస్తే చాలు, మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. నిమ్మకాయలో విటమిన్ సి అనేది సమృద్ధిగా ఉంటుంది. ఇది పసుపు రంగులో ఉండి రుచికి పుల్లగా ఉంటాయి. నిమ్మకాయల వలన కలిగే ప్రయోజనాలు అందరికీ తెలిసిన విషయమే.
నిమ్మకాయలను సహజంగా దేవతా పూజల్లోనూ వంటకాల్లోనూ వాడుతూ ఉంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే నిమ్మకాయలను తంత్ర పూజలో, వశీకరణాలలో కూడా వాడుతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రంలో నిమ్మకాయలకు విశేష ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయల్ని సరైన రీతిలో ఉపయోగిస్తే ఆ వ్యక్తి సిరి సంపదలతో తులతూగుతాడు. ఆ వ్యక్తి కష్టాలన్నీ కూడా దూరమవుతాయి. కొంతమందికి కష్టించిన దానికి ప్రతిఫలం లభించదు. చాలాసార్లు ఆ వ్యక్తి అదృష్టం కలిసి రాదు. ఈ పరిస్థితుల్లో జ్యోతిష్య శాస్త్రంలో చాలా మార్గాలు, ఉపాయాలు ఉన్నాయి. అవి పాటిస్తే ఆ వ్యక్తికి అదృష్టం కలిసి వస్తుంది. తాంత్రిక గ్రంథాల్లో కూడా నిమ్మకాయల ప్రస్తావన చాలా ఎక్కువ. ఆ నిమ్మకాయల సహాయంతో జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నింటినీ కూడా చాలా సులభంగా దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని శనివారం రోజు మాత్రమే చేయాలి. ఈ పరిహారానికి కావలసినవి ఒక నిమ్మకాయ, అలాగే బ్లాక్ కలర్ పింక్ పింక్తో ఉన్నటువంటి పెన్ లేదా స్కెచ్ మార్కర్, దేనినైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఈ ఒక్క నిమ్మకాయ మీ జీవితాన్ని మారుస్తుంది, దౌర్భాగ్యాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగించ చేస్తుంది. నిమ్మకాయ వలన ఆరోగ్యం మాత్రమే కాకుండా ఐశ్వర్యం కూడా వస్తుంది. నిమ్మకాయలో ఉన్న అద్భుత శక్తి ఏమిటంటే నెగటివ్ ఎనర్జీని మనల్ని కాపాడుతుంది. నిమ్మకాయలో పాజిటివ్ ఎనర్జీ అనేది అధికంగా ఉంటుంది. మీ మీద తంత్ర మంత్ర ప్రయోగాలు చేసిన వాటి నుండి నిమ్మకాయ ద్వారా బయట పెడతాము. శనివారం రోజు, అది కూడా తొలి ఏకాదశి రోజు ముందు వస్తున్న శనివారం రోజు ఈ పరిహారాన్ని చేయటం వలన ఎటువంటి సమస్యల నుండి అయినా సరే బయటపడతాము. అలాగే నెగటివ్ ఎనర్జీని తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీ ధనం విపరీతంగా పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో ఇబ్బందులు రాకుండా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని శనివారం ఉదయం నుండి రాత్రి పదకొండు లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. నిమ్మకాయ మీద ఎక్కడా కూడా డాగులు, మచ్చలు అనేటివి లేకుండా చూసుకోవాలి. నిమ్మకాయ అనేది పచ్చ రంగులో లేదా పసుపు రంగులో అయినా సరే ఉండేదానినే తీసుకోవచ్చు. ఈ పరిహారాలు ఇంట్లో, వ్యాపార స్థలంలో ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయను తీసుకొని బ్లాక్ పెన్తో మూడు వందల ఏడు అనే నెంబర్ను రాయాలి. తర్వాత ఆ నిమ్మకాయను మీ ఇంట్లో ఎవరికి కనిపించకుండా ఒక చోట పెట్టాలి. అలా ఆ రోజంతా దానిని అలాగే వదిలివేయాలి. మరుసటి రోజు అంటే ఆదివారం రోజు స్నానం చేసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకొని మీ ఇంటి బయట ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టి వెనక్కి తిరుగు చూడకుండా ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి.
ఇలా మీరు ఐదు శనివారాలు చేయాలి. ఈ నిమ్మకాయ పరిహారం చేసిన రెండవ రోజు నుండే మీకు మార్పు అనేది తెలుస్తుంది. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. సుఖ సంతోషాలు పెరుగుతాయి. సమస్యల నుండి బయటపడతారు. ధన రాబడి రోజు రోజుకు పెరుగుతుంది. అదృష్టవంతులు అవుతారు. మీరు కూడా రేపు శనివారం మొక్క నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేసి మీ జీవితంలో అద్భుతాలను చూడండి. ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శుక్ర శనివారం రోజు ఈ విధంగా నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుని, అలాగే తమలపాకుతోటి ఈ పరిహారం చేసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది. అష్టైశ్వర్యాలు ఉంటాయి.